తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్తో అలాగే యువగలమే జనగలమై తన నడుస్తూ సమాజాన్ని నడిపిస్తూ విద్యాశాఖ మంత్రిగా ఐటీ శాఖ మంత్రిగా విప్లవాత్మకమైన మార్పులు చేస్తున్న మన గౌరవ తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి ఆశీస్సులతో ఇవాళ ఈరోజు పల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా నేను నాతో పాటు నలభై మంది కార్యవర్గ సభ్యులు ప్రమాణ స్వీకారం చేస్తున్నాం చేశాం దీని సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన గౌరవ ఇన్ఛార్జ్ మనీష్ గారు గొట్టిపాటి రవికుమార్ గారికి గౌరవ ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారికి అలాగే పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు వినుకండ శాసనసభ్యులు ముక్కిన మల్లికార్జునరావు గారికి ప్రతిపాటి పుల్లారావు గారికి కన్నా లక్ష్మీనారాయణ గారికి అలాగే చదలవాడు అరవింద్ బాబు గారికి భాషం ప్రవీణ్ గారికి అందరికీ ఎడ్లపాటి వెంకటరావు గారికి కొండల కొండయ్య గారికి వచ్చిన నసీర్ అహ్మద్ గారికి నల్లపాటి రాము గారికి అందరికీ ఎవరినైనా మర్చిపోయి ఉంటే క్షమించండి అందరికీ ముందుగా నా నమస్కారాలండి తెలుగుదేశం పార్టీలో ఒక సామాన్య కార్యకర్తకి ఇవాళ పదవి వచ్చింది ఎంతోమంది అతిరథ మహారాజులు ఉద్దండులు ఎడ్లపాటి వెంకటరావు గారు తర్వాత మాకినేని పెదరత్య గారు తర్వాత పరిపాటి పుల్లారావు గారు తర్వాత జీవి ఆంజనేయులు గారు తర్వాత గమ్మాలపాటి శ్రీధర్ గారు ఇటువంటి అతిరథ మహారాజులు పనిచేసిన తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్ష పదవి ఒక కామన్ మ్యాన్ ఒక సామాన్యుడికి ఒక ముస్లిం మైనార్టీకి రావటం అనేది ఒక తెలుగుదేశం పార్టీలోనే చెల్లుబాటు అవుతుంది ఒక సామాన్య ఎందుకు అన్నానంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో నేను ఒక క్లస్టర్ ఇన్ఛార్జి సార్ ఒక కేవలం ఒక క్లస్టర్ ఇన్ఛార్జిని నియోజకవర్గ సెల్ ప్రెసిడెంట్ని ఒక క్లస్టర్ ఇన్ఛార్జీకి ఒక సెల్ ప్రెసిడెంట్కి ఇవాళ పల్నాడు జిల్లా ప్రజా అత్యధిక ప్రభుత్వ ఇచ్చారంటే అది ఒక తెలుగు తెలుగుదేశం పార్టీలోనే అది ఒక గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారికి నారా లోకేష్ గారికి చెందుతుందని నేను ఈ సభాముఖంగా తెలియజేసుకున్నాను తెలుగుదేశం పార్టీలో తరాతమాపేదం లేదు తనిఖా పేదభేదం లేదు ఎవరైనా కానీ తెలుగుదేశం పార్టీకి సమానమే అలాగే ఇంకో ముఖ్య విషయం చెప్పుకుంటా వస్తాం సార్ నిన్నే లోకేష్ గారు చెప్పారు ఇందాక నేను వాళ్ళని ఉచ్చరిస్తూ గౌరవ జాతీయ అధ్యక్షులు అన్నాను గౌరవ జాతీయ ప్రధాన కార్యదర్శి అన్నాను ప్రభుత్వం అనేది అద్దెండ్ లాంటిది పార్టీ ఏ సొంతం లాంటిది సో పార్టీ పిలుపుతోనే మమ్మల్ని పిలవండి పార్టీ ఏ సుప్రీం పార్టీ తర్వాతే ప్రభుత్వం పార్టీ తర్వాత ఏ పదం అయినా అని నిన్న వాళ్ళు మాత్రం అంటాం నేను ఇవాళ పదాన్ని ఉచ్చరించడం జరిగింది పార్టీ ఏ సుప్రీం పార్టీ తర్వాతే ప్రభుత్వం అయినా ఇంకోటైనా ఇంకోటైనా అన్నారు దానికి అనుగుణంగానే ఇవాళ నేను గౌరవ జాతీయ అధ్యక్షులు గౌరవ జాతీయ ప్రధాన కార్యదర్శి అని ఉచ్చరించడం జరిగింది సోదరులరా ఒకటే గుర్తుపెట్టుకోండి తెలుగుదేశం పార్టీలో మా పని మనం చేసుకుంటూ నిజాయితీగా నిబద్ధతగా పని పోతా ఉంటే పదవులు వాటంతటవే అవుతాయి వాస్తవంగా ఈ పదవి ఏమన్నా అడగలేదు నాది ఆ స్థాయి కూడా కాదు నేను ఒక క్లస్టర్ ఒక మండలస్థాయి నాయకుడిని ఒక పెద్ద కోరపా చేసుకోవాలని తప్పితే నేను ఎవరికీ తెలియదు వాస్తవంగా నాకు పెద్ద కోరపా ఇన్ఛార్జిగా ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్పచెప్పిన బాధ్యతని తలవంచుకొని నిజాయితీగా చేసుకొని పోవటమే నా పని అంతకుమించి నాకు బయటపడపంతో కూడా పని లేదు అదే ఆ విధంగా నేను పని వాడిని ఒక రాష్ట్ర స్థాయిలో గుర్తించి నేను చేసిన పనికి ప్రతిఫలంగా ఇవాళ పిలిచి నాకు ఈ పదవి ఇవ్వడం జరిగింది ఇవాళ నాకు రావచ్చు రేపు మీకు రావచ్చు రేపు మీలో కూడా చాలా కష్ట ఇన్ఛార్జీలు ఉన్నారు యూనిట్ ఇన్ఛార్జీలు ఉన్నారు వాళ్ళలో కూడా చాలామంది ఇవాళ ఇటు పక్క వచ్చి ఇటు కూర్చొని మాతో పాటుగా ఇదంతా చేయవచ్చు ఒకటే చెబుతున్నాను సోదరులారా తెలుగుదేశం పార్టీ ఏదైతే నాకు ఈ ఇచ్చిందో ఆ పదవిని అతిరథ మహారాజులైన పల్నాడు జిల్లా ఏడుగురు ఎమ్మెల్యేలు ఒక ఎంపీ గారు ఉన్నారు వీళ్ళందరి సలహాలు సూచనతో సమన్వయం చేసుకుంటూ ముందుకు పోతూ ఉంటాను మా వాళ్ళు కూడా కానీ ఏదన్నా ఉంటే గౌరవ ఇన్ఛార్జ్ కమిషన్ గారి దృష్టిలో పెట్టి వారితో సమన్వయం చేసుకుంటా జిల్లాని ముందుకు తీసుకెడుతూ రెండు వేల ఇరవై నాలుగు ఏదైతే ఏడు అసెంబ్లీ స్థానాలు పార్లమెంటు ఎలా గెలిచామో రేపు వచ్చే రెండు వేల ఇరవై తొమ్మిది కూడా అదే విధంగా పల్నాడు గడ్డపై తెలుగుదేశం పార్టీ యొక్క జెండాని రక్షలాడే విధంగా ఉంచడానికి ప్రయత్నిస్తాను నా వంతు కృషి చేస్తాను నేను మీకు మాటిస్తున్న ఈ సందర్భంగా దానికి ముందుగా సెమీఫైనల్స్ రాబోతున్నాయి స్థానిక సంస్థల ఎన్నికలు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మనందరం వాస్తవంగా పద్దెనిమిది నెలల కాలం అయింది గవర్నమెంట్ అయ్యి పద్దెనిమిది నెలల కాలంలో అందరూ గత ఐదేళ్ళు పడిన ఇబ్బందుల మూలాన ఇందాక గౌరవ గారు అన్నట్టు కొన్ని కొన్ని ఆలోచనలు మన ఆలోచనలో ఉన్నాయి వాటిని అందుకోలేకపోయినప్పుడు కొంత అసంతృప్తి కొంత ఇరిటేషన్ ఉండింది కానీ వాటి అన్నిటినీ అధిగమించి మళ్ళీ మన స్థానిక సంస్థల్లో కలిసికట్టుగా పోటీ చేసి పార్టీ ఉంటేనే పార్టీ గెలిచి ఉంటేనే మీదైనా నాదైనా కోరిక ఇవాళ రేపు కోరింది పార్టీ గెలిచి పార్టీ అధికారం లేకపోతే మళ్ళా వాళ్ళు రాక్షస ప్రభుత్వంలో మళ్ళీ మనం అన్ని బాధలు పడాల్సి వస్తుంది సో పార్టీ అనేది ఇంపార్టెంట్ పార్టీ అనేది సుప్రీం పార్టీ గెలవడం కోసం మన మన జీవితాల్ని మన యొక్క ఆశల్ని మన యొక్క కోరికల్ని త్యాగం చేసి మన పార్టీ కోసం ముందుకు ఉండాలి అలాగే తల్నాడు జిల్లా పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా తెలుగుదేశం పార్టీ గురించే మాట్లాడాను ఇప్పటిదాకా ఈ గడ్డపై నుంచి ఈ వేదికపై నుంచి ప్రతిపక్ష వైసీపీ పార్టీ కూడా ఒక హెచ్చరికే జారీ చేస్తున్నాను నేను చెప్పాను ఇందాక పెదకూరపా నియోజకవర్గం తప్పితే నేను ఎవరికి తెలియదు అని ఈ నియోజకవర్గంలో వైసీపీకి సంబంధించిన ఆరుగురు ఆలీబాబా అన్నదన దొంగలతో పాటు పెదకూరపు నియోజకవర్గానికి సంబంధించిన ఒక ఇన్ఛార్జ్ ఉన్నాడు అతను అడగండి జానీ అంటే ఎందుకు చదువుతాడు అమరావతి జాయిన్ అంటే చదువుతాడు మీ ఆరోగ్యం తెలియకపోవచ్చు అతనికి బాగా తెలుసు నా హిస్టరీ నేను చెప్పు నేను చెప్పుకోకూడదు నా హిస్టరీ అతనికి బాగా చదువుతు అతను అడగండి అమరావతి జానీ అంటే అతను ఖచ్చితంగా ఖచ్చితంగా చదువుతాడు ఒకటే గుర్తుపెట్టుకోండి ఏదైనా కానీ మా పాలనలో విధానపరమైన లోపాలు ఉంటే ఎత్తి చూపండి అంతేగాని అవకాశం దొరికించటం ఇందాక గౌరవ ఎంపీ గారు చెప్పారు చెన్నెలలో ఒక చిన్న గొడవ జరిగితే దాన్ని రాజకీయ గురించి దాన్ని ఏదో పెద్ద రాజ్యాంగం చేయాలని చూస్తున్నారు వీళ్ళు ఎలా తయారయ్యారు అంటే వీళ్ళు మా పాలనలో లోపాలు ఎత్తి చూపడానికి ఎటువంటి అవకాశం దొరక్క ఎక్కడ శవం కనపడితే ఆ శవం దగ్గర పోయి గద్దలు ఇంతకు ముందు శవం కనపడితే గద్దలు వాలి ఎక్కడ శవం కనబడితే ఆ శవం దగ్గర పోయి గద్దలాగా వాళ్ళు దాన్ని రాజకీయం చేయాలని చూస్తున్నారు ఒకటే చెబుతున్నాను గుర్తు పెట్టుకోండి పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ విధానపరమైన లోపాలు విధానపరంగా ప్రయత్నించండి మేము సమాధానం చెబుతాము కానీ కానీ మీరు పద్ధతి మీరి ప్రవర్తిస్తే మాత్రం పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అయితే ఖచ్చితంగా చూస్తూ ఊరుకోదు ఖచ్చితంగా నేనైతే సార్వత్మంగా అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష జిల్లా అధ్యక్ష పార్టీ తీసుకున్నాను ప్రతిపక్ష నాకు అసలు చాలా కసి సార్ అంటే వాస్తవంగా నేను సార్ ప్రతిపక్షం ఎందుకంటే ఇప్పుడు మా అమరావతిలో ఏ కార్యక్రమం చేసినా వందల మంది కార్యకర్తలు పోలీస్ స్టేషన్ కానీ అధికారుపట్ పోయేవాళ్ళం దౌక్యంగా ఐదు చేయలేదు ఐదేళ్లలో కోసం కానీ రెండేళ్ళకి రావాలి పెళ్ళి లేదు రెండేళ్ళకి రావాలి అంటున్నారు సో దీన్ని బట్టి దృష్టి పెట్టుకో ప్రతిపక్ష వైసీపీ ఇన్ఛార్జీలు ఎవరైనా కానీ వాళ్ళ పద్ధతిలో ఉండి వాళ్ళ హద్దుల్లో ఉండి ప్రవర్తిస్తే చాలా పద్ధతిగా ఉండిద్ది దీన్నైతే ఈ సభాధ్యక్షుడు నేను ప్రమాణ స్వీకారం తొలి ప్రమాణ స్వీకారం చేసిన తొలి రోజే వాళ్ళ జీవితంలో ఖచ్చితంగా దీన్నైతే దృష్టిలో పెట్టుకోవాలా అలాగే చెబుతాము చెబుతానమ్మా ఇందాక ఒక మాట చూతాను పిల్లల ఫిమ్మిలీ గురించి కూడా చూతాను గౌరవ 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 ఎంపీగా గారు